Hi, I'm doctor Padmaja, dentist. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే, root canal చేసుకున్న ప్రతి పంటికి Cap అవసరమా? ఇది నేను ఎన్నోసార్లు వీడియోలో చెప్పా, కానీ కొంతమంది ఉంటారు కదా, root canal చేసిన ప్రతి పంటికి Cap పెట్టుకోవాలా, అవసరమా, తప్పదా, ఇంకేమైనా ఆప్షన్స్ ఉన్నాయా అని ఇలా అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసమే ఈ వీడియో. ఎక్కడ స్కిప్ అయితే చేయకుండా చూడండి. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, అసలు root canal ఎందుకు చేస్తారు, ఏ సిచ్యువేషన్లో చేస్తారు, ఎలాంటి పండ్లకు చేస్తారో తెలుసుకుందాం. కొందరికి విరిగిపోయి ఉంటాయి పండ్లు, అలాంటి కేసెస్లో ఈ root canal చేయాల్సి వస్తుంది. కొందరికి చిగుర్ల సమస్య ఎక్కువగా ఉంటుంది, వాళ్ళకి అక్కడ లీషన్ లాగా, ఎండోపెరియో లీషన్స్ లాగా వచ్చి డ్యామేజ్ అయిపోయి ఉంటుంది, వాళ్ళకి ఈ root canal అయితే చేయాల్సి ఉంటుంది. కొందరికి పుచ్చి పళ్ళు ఉంటాయి, ఆ పుచ్చు స్టార్టింగ్లో సిమెంట్ పెడితే సరిపోతుంది, కానీ కొందరు నెగ్లెక్ట్ చేయడం వల్ల డిలే అలా డిలే చేసి చేసి ఆ పుచ్చు అనేది ఏమవుతుంది అంటే లోపలి వరకు వెళ్ళిపోయి మొత్తం రూట్ని అంత డ్యామేజ్ చేస్తుంది. దానివల్ల పెయిన్ రావడం, పళ్ళు అనేది ఎక్స్ట్రాక్ట్ చేసే వరకు వచ్చేస్తుంది అనమాట. ఎక్స్ట్రాక్షన్ అంటే పళ్ళు పీకడం. మీకు అర్థం అవ్వడానికి నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఎక్కడ ఇంగ్లీష్ వర్డ్స్ అనేది వాడను. ఒకవేళ వాడినా రేర్గా వాడతా, వెంటనే దాని తెలుగులో అర్థం కూడా నేను మీకు నేను చెప్పేస్తా. మీరు ఎక్కడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడైనా మీకు అర్థం కాకపోయినా కమెంట్ బాక్స్లోకి వచ్చి మెన్షన్ చేయండి, నేను ఒక టూ డేస్లో అయితే రిప్లై అయితే ఇస్తాను. నేను రిప్లై ఇవ్వనేమో అని అస్సలు అనుకోవద్దు, నేను compulsory on the spot reply అయితే ఇచ్చేస్తూ ఉంటాను.
కొన్ని సందర్భాలలో బాగా ఉన్న పన్నులో కూడా మనకి root canal చేయాల్సి వస్తుందన్నమాట. దానినే ఇంటెన్షనల్ root canal అంటారు. దీనిని ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయలేను నేను, నెక్స్ట్ వీడియోలో చేస్తాను దీని గురించి.
గురించి. ఎందుకు అంటే ఇప్పుడు నేను మొదలుపెట్టిన టాపిక్ అయితే ఒకటి, ఇప్పుడు నేను చెప్పుకుంటూ వెళ్తూ ఉంటే టాపిక్ ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతుంది కదా, అందుకే ఈ ఇంటెన్షనల్ root canal ఎందుకు చేస్తారు అనేది ఇంకో వేరే టైంలో చెప్తాను, దాని గురించే సపరేట్ వీడియో అయితే చేస్తాను. ఇప్పుడు ఇంకో సిచ్యువేషన్లో కూడా మనకి root canal చేయాల్సి వస్తుంది. అది ఎలాంటి సందర్భంలో అంటే కొందరికి పళ్ళు అనేది టిల్ట్ అయిపోయి ఉంటుంది, అంటే ఉండాల్సిన వరుసలో ఉండకుండా వేరే వైపుకు జరిగి ఉంటుంది, అంటే సైడ్ అయిపోయి ఉంటుంది అనమాట, వంకర టింకరగా. అలాంటి వా టీత్ని సరిచేసేటప్పుడు ఈ root canal అనేది చేయాల్సి వస్తుందన్నమాట. ఆ సిచ్యువేషన్లో కూడా మనం ఈ ఈ ప్రాసెస్లన్నీ జరగాల్సి ఉంటుంది. Root canal చేసుకున్న తర్వాత ఖచ్చితంగా టీత్కి మనం Cap అయితే పెట్టుకోవాలి, లేకపోతే root canal చేసి కూడా వేస్ట్ అవుతుంది. ఎందుకంటే మనం ఎందుకు root canal చేస్తాం? ఆ టీత్ డ్యామేజ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడే కదా root canal చేస్తాం. అప్పుడు ఏమవుతుంది, లోపల నరం అంతా కుళ్ళిపోయి ఉంటుంది పుచ్చిపోతే. లేదా మనం కొంచెం లీషన్ ఏమైనా ఉన్నా లోపల ఉన్న పల్ప్ అంటే నరం, పంటి లోపల ఉన్న నరాన్ని తీసేస్తాం. ఆ టైంలో ఏమవుతుంది, నరాన్ని తీసేసి ఓన్లీ మీకు ఎలా ఉంటుంది, చాలా బ్రిట్టల్గా ఉంటుంది, చాలా డెలికేట్గా ఉంటుంది టీత్, లోపల నరం లేదు. Root canal చేసి సిమెంట్ పెడతారు. అప్పుడు ఏంది, మీకు దాంట్లో బ్లడ్ సప్లై ఏం ఉండదు, ఓన్లీ సిమెంట్ మాత్రమే ఉంటుంది. టీత్ అనేది మీకు ఏమైనా ఫుడ్ తీసుకోవడానికి, మీకు పెయిన్ రాకుండా ఉండడానికి మాత్రమే ఆ టీత్ అనేది ఉంటుంది కదా. ఇప్పుడు root canal చేసుకున్నాక మీరు ఒక Cap పెట్టుకోండి పెట్టుకోండి అని నేను ఎందుకు చెప్తున్నాను అంటే, నీకు నేను చెప్తూనే ఉన్నాను కదా, వీక్గా ఉంటుంది, బ్రిటల్గా ఉంటుంది, చాలా డెలికేట్గా ఉంటుంది అని ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే, ఒరిజినల్ టూత్ ఒరిజినల్ టూతే. ఇప్పుడు సిమెంట్ పెట్టుకున్నాక కూడా నీ ఒరిజినల్ టూత్ లాగా పనిచేస్తుంది అంటే కాదు, అది చాలా వీక్గా ఉంటుంది, విరిగిపోతుంది అనమాట. మీరు ఏమైనా గట్టి వస్తువులు కొరికినా పళ్ళు అనేది ఇట్లా వర్టికల్గా ఫ్రాక్చర్ అయిపోతుంది. కొందరు root canal చేసుకున్నాక Cap అయితే వేసుకోరు. వాళ్ళ పళ్ళు చూడండి కలర్ అనేది చేంజ్ అయిపోయి ఉంటుంది. చాలా కొందరికి నల్లగా తెలిసిపోతూ ఉంటుంది, కొందరికి మన పళ్ళు తెల్లగా ఉంటాయి కదా, కానీ వాళ్ళ ఎవరైతే Cap అయితే వేసుకోరో వాళ్ళ పళ్ళు ఎలా ఉంటాయంటే కలర్ చేంజ్ అయిపోయి ఉంటాయి, డల్గా ఉంటాయి. నార్మల్ టీత్ పక్కన ఆ పళ్ళు మనకి పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది ఈ పన్నులో ఏదో తేడా ఉంది అని. మాకు ఈ క్యాపుల గురించి తెలియదు, మీరు Cap వేసుకోండి వేసుకోండి అంటున్నారు, ఏది మంచిదో ఏది తక్కువ ప్రైస్కి వస్తుందో ఏది కాస్టో మాకు తెలీదు అని కూడా అనుకోవద్దు. నేను ఆల్రెడీ దీని గురించి వీడియో అయితే చేసేసా, నా ఛానల్లో ఉంది ఓన్లీ క్యాపుల గురించే, వెళ్ళి చూడండి. పంటికి ఏ రకమైన Cap పెట్టుకోవాలి అనేది నేను ఆల్రెడీ వీడియో అయితే చేసా. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే వాళ్ళు నా ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, ఈ వీడియో ఖచ్చితంగా అయితే ఉంటుంది. ఈ క్యాపులలో కూడా చాలా రకాలు అయితే ఉన్నాయి, వాటి కాస్ట్ వైజ్ కూడా నేను మెన్షన్ చేసి చెప్పాను అనమాట. ఇప్పుడు దీంట్లో ఓన్లీ క్యాపులే కాకుండా దీంట్లో రకాలు కూడా మీకు నేను చెప్తాను. ఎండో క్రౌన్స్ అండి, చిట్కోని endo crowns, inlays, onlays, overlays, ఇవి మీకు నేను పిక్స్లో కూడా చూపిస్తాను, చూసేయండి.
క్యాపులు ఫుల్గా కవర్ అయ్యే క్యాపులు వేరు. ఈ ఇన్లే, ఆన్లే, ఓవర్లే వచ్చి ఇది ఒక రకమైన రెస్టోరేటివ్ మెటీరియల్ అనమాట. ఇప్పుడు నేను చూపించేది అదే, మీకు పిక్స్లో అర్థం అయ్యేలాగా నేను చూపిస్తున్నా చూడండి.
ఈ ఇన్లే ఆన్లే అనేది చెప్పాను కదా రెస్టోరేటివ్ మెటీరియల్ అని, ఇది పార్షియల్గా మాత్రమే కవర్ అవుతుంది అనమాట, ఫుల్గా కవర్ కాదు. ఇది ఒక మెటీరియల్ అనమాట. ఎక్కడైతే ప్రాసెస్ అయి ఆ డ్యామేజ్ ప్రాసెస్ జరిగిందో అక్కడ మాత్రమే కవర్ చేస్తుంది అనమాట. Cap అంటే ఫుల్ టీత్ కటింగ్ చేసేసి అచ్చు తీసుకొని ల్యాబ్కి పంపించి ఫుల్ crown ప్రిపేర్ చేస్తారనమాట. ఈ ఇన్లే ఆన్లే అనేది రెస్టోరేటివ్ మెటీరియల్ లాగా అనమాట. ఇది కొంచెం మాత్రమే కవర్ అవుతుంది అనమాట, బట్ స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కమెంట్ బాక్స్లోకి వచ్చి మెన్షన్ చేస్తే నేను ఒక టూ డేస్లో వీడియో అయితే చేస్తాను. రిప్లై మాత్రం వెంటనే ఇచ్చేస్తాను.